ఇలా ధరణిలో ఎన్ని సమస్యలు తెలుసు కదయ్యా. నేను ఎమ్మెల్యే 15 నెలలు అయింది. పొద్దున్న లేస్తే ఛాయ్ తాగి నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకలా ఇదే పని. అన్న ఇళ్ళ కనిపిస్తలేదు, అల్ల కనిపిస్తలేదు, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం, ఇవే సమస్యలు. చిన్న చిన్న గరీబోలు లేడీస్ కూడా ఇలా ఊర్లలో పోతే కాగితాలు పట్టుకుని వస్తారు. మన అయ్యపల్లి గోపాల్ నాడు, గోపాల్ కథ ఎప్పటి నుంచో నడుస్తున్నది, ఇవాళ కూడా సమస్య తీర్తలేదు. ఇట్లాంటి పరిస్థితి ధరణి ఉండే. ఇలా ధరణి ఎందుకు పెట్టినా? కోట్లు కోట్లు సంపాదించడానికి ధరణి పెట్టిరు. ఏమనంటే అలా ధరణిలో కనిపించదు, లెక్క కనిపించదు, పుస్తకాలు కనిపించవు. అలా పోతే పాస్బుక్లు రావు, పాస్బుక్లు వస్తే ఏదో అంటారు పార్ట్ బి అంట. అదేం పార్ట్ బి మనం గ్రామాల్లో రికార్డులు తీసుకుపోయి కేసీఆర్ ఏం చేసిండు అని లెక్కిచ్చిండు. ఏమనంటే ఇల్లు కనిపిస్తే అల్ల కనిపించదు, అల్ల కనిపిస్తే ఇల్లు కనిపించదు. ఈ